Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను జడ్చర్ల లొకేషన్లో. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మీ ప్లాట్లు కూడా ఏమన్నా అమ్మేటి ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు కూడా రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ గురించి తెలుసుకుందాం మనము. ఇక్కడ మీకు మనము బెంగళూరు నేషనల్ హైవే మీద నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఇదంతా రోడ్ అండి. వెంచర్లో 25 ఫీట్ల రోడ్డు మన ప్లాట్ ముంగల. అయితే అక్కడ మనకి ఏదైతే డాంబర్ రోడ్డు కనిపిస్తుందో, ఇలా మనం 1 కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అక్కడ హాస్పిటల్ కనబడుతుంది చూడండి, అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అక్కడి నుంచి 1 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల వస్తుంది. ఇలా 2 కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్లకు సంబంధించిన SEZ ఒక 40-50 కంపెనీలు అవన్నీ ఉంటాయన్నమాట. అలానే షాద్నగర్ 15 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చి మనకు ఒక 50 కిలోమీటర్లు అవుతుంది. అయితే ఇక్కడ సెజ్జుకి దగ్గరగా ఉన్నాం కాబట్టి మంచి ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి ఇక్కడ రీసేల్ కూడా బాగా జరుగుతుంది మనం ప్లాట్లు కొంటే. సో మనం ప్లాట్ అయితే ఇక్కడ మీకు కనబడుతున్న స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనమాట. ఇది 30 ఉంటుంది రోడ్డు ఫేసింగు. ఇలా పొడవు వచ్చేసి 40 ఉంటుంది. ఈ కనబడుతున్న 4 ఎల్లో స్టోన్లు అనమాట. మీకు డోజర్ కొట్టి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకు హైవే అయితే 1 కిలోమీటర్ అవుతుంది కాబట్టి తక్కువ బడ్జెట్లో పక్కనే ఒక స్కూల్ కూడా ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మనకు ఒక స్కూల్ కూడా ఉంది. అయితే పక్కనే మనకు ఒక 4-5 కొత్త విలేజ్లు కూడా రాబోతున్నాయి, వాళ్ళకి రీప్లేస్మెంట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మంచి ప్లాటు తక్కువ బడ్జెట్లో వచ్చేసింది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేసేయండి. Thank you.